ఏమని అడుగుతున్నా?
ఎవరయ్యా నన్ను మానవ అంటావు నువ్వు? నా సొమ్ము నిన్ను తాగుతా, తలకు పోసుకుంటా. యానో కొడుకు నువ్వు నన్ను మానవ నీకే?
నీ సొమ్ము తాకు తలకి పోసుకో, నాకు అవసరం లేదు మానవా.
నీకు అవసరం లేదు.
ఇంతకీ ఎవరిని ఏమని అడుగుతున్నా?
పోతే పని కానీ పొద్దున్నే వచ్చిన అట్లా వ్యాపారం చేస్తామే.
వ్యాపారం అనగా ఏమి
వ్యాపారం అంటే తెలీదా?
తెలియదు.
బోనీ చేస్తాను.
బోని అనగా కూడా తెలియదు మానవా,
ఓ ఇంక నాకు బాగా అయ్యే వ్యాపారం ఇప్పుడు సమయ. బోనీ అంటే తెలీదు మీకు?
తెలియదు.
పోతే పని డ్రాయర్లు ఉండే తీసుకో.
ఏం అవసరం లేదులే,
నీ సైజుకి లేని కూడా లేవులే.
ఉన్నా కానీ మా కొత్తలే.
డ్రాయర్లు వేసేది మీరు.
ఏసల్లే
పోతే పని బనీన్లన్నీ తీసుకో, ఒకటి తీసుకుంటే రెండు ఫ్రీ.
అది కూడా వద్దు మానవా.
అయ్యా ఒక పక్కంతా వెళ్ళిపోయింది ఓపెన్,
రెండు పక్కల పైన నాకు అవసరం లే, వద్దు.
అవసరమే లేదా? యా ఊరు మందే?
మాది కదిరి.
ఓహో మా దిక్కదిరా.
మాది కదిరి కాదు, మా ఊరు కదిరి.
మీ ఊరే కదిరే?
అవును.
ఓ కదిరిలా నాకు తెలియకుండా మెట్లు కుట్టే మల్లన్న కొడుకా నువ్వా?
కాదు మానవా,
ఇప్పుడు అర్థమైలే. అదే దేవస్థానంలోకి పాతన్నప్పుడు వాకిట్లా టోకన్లు ఇప్పి టోకన్లు ఇచ్చి చెప్పులు ఇప్పించుకుంటారు చూడు, వాయినే కదా నువ్వు.
కాదు కాదు.
ఇప్పుడు అర్థమై నాకే.
ఏమి
అదే తన కోనేరు దగ్గర కర్బూజకాయలు అంగడి పెట్టుకున్నావు కదా నువ్వు.
కాదు మానవా.
ఇంకెవరు నువ్వా?
ఆ కదిరికోవడం వేలేటి కాత్రి నరసింహస్వామి.
నరసింహస్వామి నువ్వు?
అవును అవును మానవా, అవును.
దేవుడా? స్వామి దేవుడు కదా నువ్వు. నాకు ఒక అనుమానం స్వామి, నువ్వు అడుగు అంటే అడుగుతాను నేను.
అడుగు మానవ, పర్వాలేదు,
నాకు చిన్నప్పటి నుంచి భలే అనుమానం స్వామి.
నీ అనుమానం తీరుస్తాలే, చెప్పు.
కాదు మీరు దేవతలు కదా, మీరు బాత్రూమ్కి ఆటకు స్వామి పోయి కాదు.
అవునులే.
మేమేమో ఇళ్ళ ముందర బాత్రూంలో కట్టుకుంటాము, బాత్రూమ్ లేకపోతాము. మీరు దేవతలు, మీరు బాత్రూమ్కి ఆటకు పోతారు.
అట్లా క్వశ్చన్లు అడగకూడదు దేవతలతో.
అది కాదు స్వామి, అటుకులు పెట్టింటారు, నిమ్మకాయలు పెట్టింటారు, రసవల్లులు పెట్టింటారు, మళ్ళా యాపకాయలన్నీ పెట్టింటారు కదా. నువ్వు యాటకు పోయేది బాత్రూమ్కే?
మానవా, అలాంటి ప్రశ్నలు మాట అడగకూడదు.
మీకు బాత్రూమ్ రాదేమో.
వచ్చినా కానీ గర్భగుడిలో కూర్చుంటాం.
గర్భగుల్లా పొద్దున్న అదే ఎవరు చేసేది, అదే నా వంటలు చేసి ప్రసాదం ఇచ్చేది.
అవును. ఏమో మాకేం తెలుసు. అవును మానవా,
కాదు స్వామి మీరు దేవతలు కదా, ఏంటికి వచ్చింది మా గట్లకే?
అవునులే. ఎవర భక్తురాలు ఆడబాల సంతానం కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే సంతాన భాగ్యం ఇచ్చకి ఊరుకొచ్చిన మానవా.
ఆడబిడ్డని ఇచ్చాక వస్తువా?
అవును.
కాస్తమే అంత దూరం నుంచి మా ఊరికి వచ్చినావంటే సిమెంట్ లారీలు వస్తువా?
కాదులే,
ఓ ఆటో బాడుగు మాట్లాడుకొని వస్తువా?
కాదు మానవా, మాయమయ దేవతలమని.
ఇంకా దాంట్లో మాయమైపోయే దేవతలు మాయమైతారు మీరు.
అవును. అయితాం.
ఎట్లా మాయమయ్యేదా?
కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని ఒక్కసారి తలంపు చేయి, అలాగే మాయమైతాం.
ఓ కళ్ళు మూసుకొని గోవింద నారాయణ అంటే మాయమైపోతారా?
అవును.
అది చూసేద్దాం అక్క మహానుభావుడు. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.
అవునమ్మో నిజమే, వెళ్ళిపోయి దేవుడు మహానుభావుడు మాయమైపోయినాడు. ఇప్పుడు గోవింద నారాయణ అంటే మళ్ళీ ప్రత్యక్షమవుతాడేమో. గోవింద నారాయణ ఏడుకొండలోడ వెంకటేశ్వర స్వామి గోవింద గోయ్.
చూసావా మానవా?
సూక్తి స్వామి నా కొత్త కింద దానుకుంటుంది
కాదులే, కదిరికిపోయి వచ్చే సమయం అవుతుందిలే అని నీ వెనకనే దాగి ఉన్నా.
దాక్కోండి స్వామి.
అవును
ఆడబిడ్డని ఇచ్చేకొచ్చింటివా?
అవును మానవా.
ఎట్లా కాసు మీ గడ్డం తీపించుకునే కాసు లేదే మీకే?
మానవా, ఇది మా అవతారం.
అవుతారు అట్లా.
అవును.
ఎంత పొడవు మేకలేని వచ్చి అని గర్ర కాసమ్య.
ఏ ముట్టరాదు.
ఓ సమ్య సమ్మె నాకు అట్లా చేసిపో సమ్మె, నాకు అట్లా సమ్మె, నాకు
ఏమి కావాలా మానవా? అదే ఏమి నీకు?
ఏంది ఇవాళ ఇప్పుడు సామునాకేదే
నాకేది కాదు నా కొడక లే బొండాలో నాకేది కాదు.
ఈ బోనాలు గిన్నెలు మా
కాదప్పా, ఎట్లా వరం ఇచ్చాకొచ్చిందావో నాకు పెండ్లు కాదు సమ్మె.
ఏంపా? అవును. కాదు మానవా, ఇంత ప్రస్థలంలో నీకు పెళ్లి అవసరమా?
ఎవరు పసిబిడ్డ వెళ్తున్నా ఏ నా కొడక ఆధార్ కార్డా నా కొడక డేట్ ఆఫ్ బర్త్ ఉంటే దాంట్లో
నీవే
పైన పెట్టుకో జవిలా.
సమ్మె నాకు పెండ్లు కాదు సమ్మె.
పెద్దవాడమైనావు, పెళ్లి కావాలని కోరుతుండవు.
ఓ పెద్ద మనిషి అయినా నేను మొన్ననే నాకు మెలగలేసింది పెద్ద మనిషి అయింటే.
మగవాళ్ళకు నలుగులు వేస్తారేమరా
ఓ మా కళ్ళు ఎత్తారప్ప గట్ల అంటావు.
గట్లా?
బట్టలన్నీ నిప్పేస్తారు, చెరువుతాకు పిలుచుకొని పోయి బట్టలన్నీ నిప్పేసి కొనాకు పసుపు కుంకుమ పెడతారు, ముక్కుకే తుమ్ములో కోసం పెడతారు, పెళ్లి పిల్లని నేస్తారు, చెప్పులా చెర్లేకి ఇసురుతారు.
ఏమిటికి? ఓన్లే ఏమిట్లా ఇసురుతారు?
వాడేమన్నా ఈజు కొట్టుకొని వస్తే పెద్ద మనిషి అయినట్లు, అతను తుమ్ములో చిక్కలేకపోతే వాడు ఇంకా పిల్లోడు అయినట్లు.
నువ్వు పిల్ల నా కొడుకు లేరు, తూముల దూరిపోతాకనే.
ఓ తుమ్ముతా కన్నా పోయి అడ్డడ్డ పడుకున్నా నా కొడుకు నేను తుమ్ములో వెళ్ళొస్తానా? అందుకే సమయం నాకు పెండ్లు కల్లా.
సరేలే మానవా, పెద్దవాడమైనావు, పెళ్లి కావాలని కోరుతున్నావు. మూడు సంవత్సరాలకు అవును మానవా.
మూడేళ్ళు అంత ఓపిక పట్టే నా కొడుకు కాస్తమ్మ.
అవును.
నేను కొంచెం దగ్గరికి రా, నన్ను ఎక్కువ వచ్చా, కొంచెం దగ్గరికి రా అంటే సమయం దగ్గరికి రా.
సరేలే సరేలే మానవా, ఏ రోజు వివాహం అయిందిలే?
ఈ బుద్ధి అయిపోయిందా?
అయిందిలే, అయిపోయింది.
ఇంక అదే ఇప్పుడు
అదే అనగా
అదే సమయ మల్లె పూలు మురుస్తారు, పాల గ్లాస్ ఇస్తారు, మంచం వేస్తారు, పాపం దబ్బేస్తారు, గడి పెట్టేస్తారు. ఏ మంచం వేసింది పట్టేసి మల్లె పూల ఏ చేస్తా స్వామి నిన్న దేవతలు ఎట్లుండాలా?
ఏదో పాట బాగుందిలే ఆడతామంతలే.
ఇట్లే ఉండాల దేవతలు.
ఆ ఉన్నాములే,
ఉన్నావు స్వామి ఇప్పుడు ఈడ సమయ అది కాదు స్వామి.
అది కూడా అయిందిలే మానవా.
ఏంది
సోమైన కార్యక్రమం కూడా అయిందిలే.
ఓ దేవతలకు శోభనాలు కూడా తెలిసినేమే.
మా తర్వాతనే ప్రజలకు.
ఇంకదే ఇప్పుడు లల్లాలి దూరి అమ్మదంగా అమ్మ దొంగ, అమ్మ దొంగ.
అదే అనగా సరళ మానవ, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను.
నాకు ఇద్దరు కాళ్ళు ఆడబిడ్డలు.
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
ఏం కష్టకాలం స్వామి నా సామరంగా ఆడబిడ్డలకు అకౌంట్లకి నెల వచ్చిందంటే పదహైదు నూర్లు పడిపాల్సిందే. ఇవిడ టీడీపీ ప్రభుత్వం పదహైదు నూర్లు బస్సులో ఆట కన్నా పో ప్రియ. నా సామరంగా కోడిగుడ్లు డైలీ ఒక కోడిగుడ్డు
నీ ఉద్దేశం బిడ్డల కోసరం కాదు మానవ, కోడి గుడ్ల కోసరము.
కాదడా గుడ్ల కోసం.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను మానవ.
ఇంకా బిడ్డ నీ పెద్ద మనిషి అయ్యే దేవుడు.
పన్నెండేళ్ల తర్వాత.
వద్దు సమ్మె, పుడతానట్లే అయిపోవాల.
సరేలే మానవ, అది కూడా అయిందిలే.
అయిందా? ఇంక పెండ్లు చేసేది ఎవరికి ఆ బిడ్డనే?
ఏదో నీ మేనేజర్కి ఎవరికన్నా ఇచ్చి మానవా.
సమ్మె కష్టపడి పుట్టించిన నా కొడుకు ఎవరు?
నీవు మేము
వరమిచ్చిన నా కొడుకు ఎవరు? చూడు సమ్మె, పుట్టించిన నా కొడుకు నేనన్నా చేసుకుంటా, లేదా వరమిచ్చిన నా కొడుకు నువ్వన్నా చేసుకో.
అవునులే.
ఏ కన్నోళ్ళు పని చేసాక బిడ్డలతో పుట్టించేది ఆడబిడ్డలు ఎంత లాచుడు గవర్నమెంట్ కా కాదు.
అలాంటి పనులు చేయరాదు,
పదహైదు నూరు నెల నెల వెళ్ళిపోతుంది. ఆధార్ కార్డు చూపిస్తే బస్సులో ఫ్రీ వెళ్ళిపోతుంది. అందుకే నేనే చేసుకుంటలే.
వద్దు మానవా.
సరే సమయం వస్తావా?
సరేలే, వెళ్ళవచ్చనా?
అందరూ బాగున్నారు సమయ?
అందరూ బాగున్నారు మానవా.
మీ తాత మేమ మెప్పుడు వాళ్ళ
మా తాత నేనే చూసిందా, నువ్వు చూసిందావా?
చూసినాను. పో సార్, పో దేవుడా, పో వెళ్ళవయ్యా వెళ్ళు. కాదు ఆయన కదిరి నరసింహస్వామి కాదు, నా పుట్టవాసే కాదా. మా చేలూరు దగ్గర శనగానపల్లి వందా వాడు ఎల్లిరికాయలు వ్యాపారం చేస్తారు. పొద్దున్న గవర్నమెంట్ హాస్పిటల్ ముందర పెట్టుకొని మొన్న నాలుగు ఎల్లిరికాయలు చెడిపోయినకాయలు అమ్మేస్తున్నాడు. పోలీసు వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయినారు. నాలుగు దినాలు జైల్లో కూర్చొని పెట్టినారు. అట్లా మన మహానుభావుడు కదిరి నరసింహస్వామి.
ఆహా, ఎటువంటి పొగడతలు మానవా నేను
ఆ కదిరిలో ఉండే నరసింహస్వామి ఎంత మహానుభావుడు అంటే ఆయన మహానుభావుడు. వీడి పక్కా దొంగ నా కొడుకు. ఎల్లిరికాయలు బిజినెస్ చేసేసి మన డ్వాక్రా సంఘాలు నలభై వేలు ఎత్తుకుని నాలుగు నెలలు అయిపోయింది వాళ్ళు పంపిడుసు.
అడిగిరే వల్ల డ్వాక్రా గ్రూపులు నలభై వేలు ఎత్తుకొని అడిగిరే, నీకు అవసరమా?
ఏమన్నా
మా నూరు బాధలుంటే మేము ఎత్తుకుంటామా? ఇరవై వేలు అప్పు వాడుకుంటాం, ఇరవై వేలు తినేసాం, నీకు అవసరమా?
జైల్లో నాలుగు దినాలు పెట్టి
ఆడ కూర్చోని తేరా.
అమ్మా.
ఆఫ్ చేసి ఆఫ్ చేసి.
మరి.